ఈరోజు నేను మాట్లాడబోయే టాపిక్ అమ్మాయిలు మీ అమ్మలతో జాగ్రత్త, అత్తలతో కాదు అమ్మలతో జాగ్రత్త. ఈ మాట ఎందుకు అంటున్నాను అంటే, పెళ్ళైన తర్వాత డైవర్స్ అనేది ఈ రోజుల్లో ఎక్కువైపోతున్నాయి. ఎందుకు ఎక్కువైపోతున్నాయి అంటే దానికి అమ్మాయిలే ఎక్కువ కారణం. డైవర్స్ అంటే అబ్బాయిలు భయపడుతున్నారు. ఎందుకంటే ఒకసారి డైవర్స్ తీసుకున్న తర్వాత మళ్ళీ మళ్ళీ లైఫ్ జీరో నుంచి స్టార్ట్ చేయాల్సి వస్తుంది. అందుకని ఎప్పటికే పాతిక ముప్పై ఏళ్ళు ఉంటాయి అబ్బాయికి పెళ్ళి అయ్యేసరికి, మళ్ళీ జీరో నుంచి స్టార్ట్ చేయాలంటే వాళ్ళకి కష్టం అవుతుంది. కాబట్టి అబ్బాయిలే అడ్జస్ట్ అవుతున్నారు. కానీ అమ్మాయిలు ఎక్కడా కూడా ఒక్క దాంట్లో కూడా అసలు అడ్జస్ట్ కావట్లేదు. నాకేంటి అవసరం, అడ్జస్ట్ అవ్వాల్సిన అవసరం నాకేంటి అనే పాయింట్ మీద వాళ్ళు నిలబడి ఉంటున్నారు. పాతికేళ్ల లోపు అమ్మాయికి సమాజం గురించి కొంచెం తెలిసేమో కానీ, ఎడ్యుకేషన్ గురించి తెలిసేమో కానీ కుటుంబం గురించి అస్సలు తెలియదండి. నన్ను అడిగితే కుటుంబము, కుటుంబం వాల్యూస్ ఏంటి, ఎలా చేయాలి, కాఫీ ఎలా పెట్టాలి అనే దగ్గర నుంచి, మార్నింగ్ కాఫీ ఎలా పెట్టాలి అనే దగ్గర నుంచి కూడా ఆల్ అవుట్ స్విచ్ ఎన్ని గంటలకు ఇంట్లో ఆల్ అవుట్ స్విచ్ వెయ్యాలి అది అనేది కూడా అమ్మాయిలకు తెలియదు. ఈరో ఈ కాలపు అమ్మాయిలకు అసలు తెలియదు. తెలియనప్పుడు ఏం చేస్తుంది అమ్మాయి? ఆటోమేటిక్గా వాళ్ళ అమ్మకు ఫోన్ చేస్తుంది. ఏం చేస్తుంది? వాళ్ళ అమ్మకే కదా ఫోన్ చేస్తుంది, ఫ్రెండ్స్ చేయదు. అమ్మ కాఫీ ఎలా పెట్టాలి అని ఫోన్ చేస్తుంది. అక్కడి నుంచి మొదలవుతుంది అమ్మ రాజ్యం కూతురి ఇంట్లో. పాపం ఆ తండ్రికి కూడా, ఈ అమ్మాయి తండ్రికి కూడా చాలా వరకు మ్యాటర్ తెలియదన్నమాట. పాజిటివ్గానే ఆలోచిస్తుంటాడు. నా కూతురుకు పెళ్ళైపోయింది, ఇంకా హాయిగా అత్తగారింట్లో ఉంటుంది అనేది తాను ఆలోచిస్తుంటాడు అమ్మాయి తండ్రి. కానీ ఈ అమ్మ కూతుర్లు అలా ఉండరు. ప్రతి విషయం అంటే అక్కడ జరిగే అత్తగారింట్లో జరిగే ప్రతి విషయం కూడా, అంటే ఉదయం కాఫీ పెట్టే దగ్గర నుంచి కూడా మొత్తం అమ్మ కాఫీ ఏం పెట్టాలి, పాలు ఎన్ని కలపాలి, షుగర్ ఎంత వెయ్యాలి అంటే వీళ్ళ టేస్ట్కి తగ్గట్టుగా ఈ అమ్మాయి చెయ్యదు. అమ్మ ఎలా చెప్తే అలా చేస్తుంది. కానీ ఈ అబ్బాయికి వాళ్ళమ్మ వాళ్లకు ఆ ఫ్యామిలీకి తగ్గట్టుగా అమ్మాయి చెయ్యదనమాట. ఇక్కడ అమ్మాయి చెయ్యదు అని అనడం కన్నా అదొక రకమైన భయం ఉంటుంది అమ్మాయికి. కొత్త వాళ్ళు ఆ కాఫీ కూడా పెట్టడం రాదా అని అంటారు అనేది ఒక భయం. అందుకని చెప్పేసి అమ్మని అడుగుద్ది. అంటే చెయ్యదు అంటే తనకు తెలియదు అసలు వీళ్లకు నచ్చినట్లుగా చెయ్యాలి అనే విషయం కూడా ఈ అమ్మాయికి అప్పట్లో తెలియదు. ఈ అమ్మాయికి ఏం తెలుసు, అమ్మ చెప్పినట్లుగా ఇంతకుముందు అమ్మ అమ్మ కాలేజీలో చదవమన్నది కాలేజ్ చదివాను, అమ్మ స్నానం చేయమన్నది అమ్మ చేశాను, అమ్మ ఈ ఫుడ్ తిన్నమన్నది తిన్నాను, ఈ డ్రెస్ వేసుకోమన్నది వేసుకున్నాను. అలాగే పెళ్ళైన తర్వాత కూడా అమ్మ కాఫీ కలప ఈ విధంగా కాఫీ కలపమన్నది అందుకని ఇలాగే కలిపేశాను అని ఈ అమ్మాయి అనుకుంటుంది. అటువంటప్పుడు మనం ఈ అమ్మాయిని తప్పు పట్టి ఏం లాభం చెప్పండి?
అప్పుడు అత్తగారు అంటుందన్నమాట, అమ్మాయి అలా కాదు ఇలా చెయ్యి, కాఫీలో ఒక రెండు స్పూన్ల చక్కెర లేదా ఒక స్పూన్ చక్కెర, పాలు కొన్ని తక్కువ కావాలి, డికాషన్ ఎక్కువ కావాలి అని వాళ్ళ టేస్ట్కి తగ్గట్టుగా చెప్తుంది. అప్పట్లో ఈ అమ్మాయి ఏం చేస్తుంది, అంతలోకి వాళ్ళ అమ్మకు ఫోన్ చేస్తుంది, అమ్మ నువ్వు చెప్పావు కదా నేను చేశాను, అది ఇక్కడ నచ్చట్లేదు నచ్చట్లేదు అనే పాయింట్ ఇక్కడ వస్తుంది. ఎందుకు నచ్చట్లేదు? నేను చెప్పినట్టే చేసావు కదా నువ్వు, నేను చెప్పినట్టు నువ్వు చేసినప్పుడు నచ్చాలి కదా, వాళ్ళు ఎందుకు నచ్చట్లేదు అనేది ఈమె పాయింట్ చేస్తుంది. అంటే వాళ్ళ గురించిన డిస్కషన్స్ అనవసరంగా వీళ్ళిద్దరూ డిస్కషన్ చేస్తుంటారు. నచ్చట్లేదు అన్నప్పుడు వెంటనే సరే అత్తయ్య నాకు చేత కావట్లేదు, మా అమ్మ చెప్పింది ఇలా, నేను ఇలా చేశాను, నాకు ఇలాగొచ్చు, సరే మీకు ఎలా కావాలంటే చెప్పండి అలా చేసిస్తాను అనేది ఒక మాట కూడా ఈ అమ్మాయి చెప్పదు. అది భయం కావచ్చు లేదా ఇంకొక ఇది కావచ్చు, కానీ ఈ అమ్మాయి అడగదు. అక్కడి నుంచే ఈగోస్ అనేవి స్టార్ట్ అవుతాయి అన్నమాట. అగ్నికి ఆజ్యం పోసినట్టుగా మళ్ళీ వాళ్ళమ్మ అంటుంది, నువ్వేం చేసినా కానీ మీ అత్తకు నచ్చదు లేవే అనేది మళ్ళీ ఒక దెప్పి పొడుపు మాటలు అనమాట ఇవన్నీ. నువ్వు ఏం చేసినా నచ్చదు, కాఫీ అనే కాదు నువ్వు ఇంకొకటి చెయ్యి అది కానీ నచ్చదు అనే అంటది అని ఈమె ఒక్కొక్కటి చెప్తుంటది. అప్పుడు అమ్మాయి ఏమనుకుంటుంది, ఓహో నేను ఏ చేసినా కానీ మా అత్తయ్యకు నచ్చదు అనే ఒక నెగిటివ్ ఫీలింగ్లోకి వచ్చేస్తుంది. అలా కాకుండా మొదటిసారో రెండోసారో అత్తయ్య నాకు కాఫీ చేయడం రాదు, మా అలవాట్లు ఇవి, మీ అలవాట్లు ఇవి, మీరు ఎలా చెప్తే అలా చేస్తాను అనే ఒక చిన్న విషయం ఆ అమ్మాయి వాళ్ళ అత్తయ్యను అడిగినా సరిపోయేది. లేకపోతే వాళ్ళమ్మ మీ అత్తయ్యను అడగవే, మీ అత్తయ్యనే నీకు చెప్తుంది అని చెప్తే వాళ్ళు టేస్ట్కి తగ్గట్టుగా నువ్వు చెయ్యి అని చెప్తే అక్కడ కాఫీతోనే వాళ్లకు గొడవ అనేది రాకుండా ఉంటుందన్నమాట. ఈ ఒక్క కాఫీ పాయింట్లోనే వీళ్లకు పెళ్ళి నెల అయిపోతుంది. ఒక కాఫీ విషయంలోనే అట్లా ఇట్లా మాట్లాడుకుంటుంది ఇది అనేసరికి ఒక నెల అయిపోతుంది. ఆ నెలల తర్వాత మళ్ళీ కథ మొదటికి వచ్చినట్టు మీ అత్త ఏమంటుంది అని మళ్ళీ ఫోన్లో మొదలవుతాయి కథలు. తర్వాత ఏమన్నా నచ్చుతుందా నువ్వు చేసే పని మీ అత్తయ్యకు అంటది. అంటే అమ్మ నచ్చుతుంది నచ్చలేదు అవన్నీ నీకు అనవసరం అని కానీ ఒక మాట అనదు. ఎందుకంటే కన్న తల్లి ఎంతైనా ఎదురు మాట్లాడలేదు అమ్మాయి. ఈ అమ్మ అడగకుండా ఉంటేనేమి, అలా ఉండదు, ప్రతిదీ అడగాలి తెలుసుకోవాలి అనే ఈమెకు క్యూరియాసిటీ ఎక్కువ ఉంటుంది. అయ్యో నా కూతురు ఆ ఇంట్లో బాధపడుతుందేమో అని అడిగితే ఓకే, అట్లా కాదనమాట, ప్రతి విషయం నాకు తెలియాలి అనే క్యూరియాసిటీ వల్ల ఈ అమ్మ కూతుర్ని ప్రతిరోజు ఇదే విషయం అడుగుతుంటుంది. సరే రోజు ఈ మాటలు వ్యవహారాలు అవన్నీ సాగుతూనే ఉంటాయన్నమాట. కాదనేది ఎవరు, ఇంకా ఎట్లా ఈ ఫోన్లు ఉంటాయి. ఒకవేళ ఏమ్మా ఎవరితో మాట్లాడుతున్నావు అనే హక్కు కానీ అత్తయ్యకు భర్తకు ఉండదు. మాట్లాడితే ఏ నేను మాట్లాడుకోకూడదా మా అమ్మతో అంటది. పెళ్ళైన రెండు మూడు నెలల కల్లా ఒక సర్టిఫికెట్ ఇచ్చేస్తుందనమాట ఆ ఇంటి కోడలు. మా అత్త ఇన్ని మార్క్స్తో ఇంత ఫెయిల్, మా ఆడపడుచు ఇన్ని మార్కులు, ఇంకా ఫెయిల్ అని. అంటే అప్పటి వరకు వాళ్ళకు వాళ్ళకు పెళ్ళిళ్ళు అయిపోయి సుమారుగా వయసు ఉన్నా కానీ వచ్చిన కోడలు అంటే పాతికేళ్ల లోపు ఉన్న ఒక అమ్మాయి అత్తగారింటిలో ఉన్న అత్తకైనా అత్త మామలకు, భర్తకు, ఆడపడుచుకు, అక్కకు అంటే తోడికోడళ్ళు వాళ్ళుంటే వాళ్లకు, వాళ్ళకన్నా చిన్న వాళ్లకు, పెద్దవాళ్లకు ఒక సర్టిఫికేట్ ఇచ్చేది ఎవరు అంటే ఆ ఇంటికి వచ్చిన పాతికేళ్ల లోపు ఒక అమ్మాయి అన్నమాట. సొసైటీలో మంచి పేరుండని, చెడ్డ పేరుండని, ఏ పేరన్నా ఉండని వాళ్ళు ఎటువంటి వాళ్ళు అనేది సమాజానికి అప్పటి వరకు ఆ family మీద ఒక అవగాహన అనేది ఉంటుంది. కానీ ఆ అవగాహన మొత్తం ఈ అమ్మాయి ఈ రెండు నెలలు వాళ్ళ ఇంట్లో ఉండి ఏమేం చెప్పిందో అవన్నీ కనిపిస్తాయి. కానీ ఇన్ని రోజులు వాళ్ళు వాళ్ళ కుటుంబంతో సొసైటీలో ఉన్న వాటిని సొసైటీ పట్టించుకోదు. ఈ అమ్మాయి రెండు నెలలు వాళ్ళ ఇంట్లో ఉండి ఏదైతే చెబుతుందో సమాజం మొత్తం ఆ అమ్మాయినే నమ్ముతుంది ఎక్కువగా. ఎందుకంటే ప్రతి ఒక్కరూ ఎవరు ఇళ్లలోకి వెళ్ళి చూసి ఉండరు, చూడరు కూడా. ఏం పని ఉంటుంది అందరికీ? వాళ్ళు బయటికి ఎలా ఎక్స్పోజ్ అవుతారో అదే వాళ్ళు అని అనుకుంటారు. కొత్తగా ఆ ఇంటికి వెళ్ళింది ఎవరు? ఆ ఇంటి కోడలు. ఆ కోడలుగా వెళ్ళిన పాతికేళ్ల లోపు అమ్మాయి ఏం చెప్తుందో అందరూ అదే నమ్ముతారు. సరే, ఈ అత్త ఏమన్నా చేద్దామా అంటే మా అత్త నన్ను దగ్గరికి రానివ్వదు, మా అత్త నన్ను వంట చెయ్యనివ్వదు, అన్నీ తానే చేయాలంటది. ఎందుకు నేనున్నాను కదా, నేను వచ్చింది ఎందుకు, వీళ్ళందరికీ చేసేయడానికి కదా అంటది. ఇది నచ్చేటట్టు చేస్తుందా అంటే అట్లా చెయ్యదు.